ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ప్రైవేట్ ట్రావెల్స్ నిర్వాహకుల ఆగడాలు మితిమీరిపోతున్నాయి. వేలకు వేలు బస్సు ఛార్జీలు వసూలు చేయడమే కాకుండా ప్రయాణికుల భద్రతపై ఆవగింజంత శ్రద్ధ కూడా తీసుకోవడం లేదు. అర్ధరాత్రి పోలీస్ స్టేషన్లో బస్సును వదిలేసి వెళ్లిపోయాడు ఓం శ్రీ ట్రావెల్స్ డ్రైవర్. గోవాకు వెళ్లాల్సిన ఈ బస్ రాత్రి ఎల్బీ నగర్ నుంచి ప్రయాణికులను పికప్ చేసుకోవాల్సి ఉండగా వీరందరినీ మియాపూర్కు రావాలని మెసేజ్లు చేశారు. చచ్చిచెడి ప్రయాణికులు అర్ధరాత్రి మియాపూర్ వచ్చి బస్ ఎక్కారు. ఇదేంటని డ్రైవర్ను నిలదీశారు. ఏం చేసుకుంటారో చేసుకోండి పో అంటూ డ్రైవర్ దురుసుగా ప్రవర్తించడమే కాకుండా బస్సును రామచంద్రాపురం వద్ద ఆపేశాడు. బాధితులు డయల్ 100కు చేయగా పోలీసులు వచ్చి బస్సును పోలీస్ స్టేషన్కు తరలించారు. బస్సును అక్కడే వదిలేసి వెళ్లిపోయాడు డ్రైవర్.
నా పేరు వైష్ణవి. నిన్న owner direct just 1 hour bus start అయ్యే 1 అవర్ ముందు కాల్ చేసి, సికింద్రాబాద్లో మీకు పికప్ లేదు, డైరెక్ట్ మియాపూర్ వచ్చేయండి అని చెప్పారు. మీరు ఎక్కడ ఉంటారని అడిగారు. తార్నాక అని చెప్తే మెట్రోలో వచ్చేయండి అని చెప్పి అన్నారు. నా దగ్గర బ్యాగ్స్ ఎక్కువ ఉన్నాయి, మా మమ్మీ ఎక్కువ క్యారీ చేయలేదు అంటే డైరెక్ట్ మియాపూర్ అడ్రస్ చెప్పేసి కాల్ పెట్టేస్తున్నారు. మళ్ళీ ఏదైనా అడిగితే కూడా చాలా రూడ్గా మాట్లాడుతున్నారు. అంత రూడ్గా మాట్లాడితే మేము ఎలా రెస్పాండ్ అవ్వాలి? మళ్ళీ ఆయన మమ్మల్ని తిడుతున్నారు, ఎందుకంత గట్టిగా మాట్లాడుతున్నావు అని.
బస్సు ఇలా కండిషను, కో ప్యాసింజర్స్ దగ్గర కూడా ఇట్లా 1500, 2000 అలా చార్జ్ చేశారు. ఆ అఫోర్డబుల్ ప్రైస్కి ఈ బస్సు అనేది మాత్రం మంచిది కాదు. కండిషన్ లేదు. ప్లస్ ఇంకా డ్రైవర్ కండిషన్ అంటే ఆయన కూడా మంచి రూడ్గా బిహేవ్ చేస్తున్నాడు. లేడీస్ ఉన్నారు, ఫ్యామిలీస్ ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. నిన్న నైట్ నుంచి మేము ఇక్కడే ఉండిపోయాం పోలీస్ స్టేషన్లో. మేము మాత్రం సైకలాజికల్గా బాగా డిస్టర్బ్ అయ్యాము ఇక్కడ.
టికెట్ బుక్ చేసినాం, ఫ్యామిలీ టికెట్. నేను, మా మిస్సెస్, మా ఇద్దరు పిల్లలు. అలా బుక్ చేస్తే మేము ప్యారడైజ్ నుంచి మాది పికప్ ఉన్నది. ప్యారడైజ్ నుంచి పికప్ ఉంటే ఒక 1 అవర్ బిఫోర్ 8:40కి పికప్ ఉన్నది ప్యారడైజ్ నుంచి. ఒక 1 అవర్ బిఫోర్ వాళ్ళే కాల్ చేసి, సునీల్ ఓనర్ ఆయన కాల్ చేసి ఏమన్నాడు, సార్ అది లోపలికి బస్ పర్మిట్ ఇస్తలేరు, మీరు మియాపూర్కి రండి అని చెప్తే, సార్ మేము ఆల్రెడీ జర్నీలో ఉన్నాము, మళ్ళీ మేము అట్లా మియాపూర్కి ఎట్లా వస్తాం, మళ్ళీ మేము ఆల్రెడీ క్యాబ్ బుక్ చేసినాం కదా అంటే, లేదు సార్ అది ఏముందో మేము వచ్చినాక మీకు క్యాబ్ పైసలు ఇచ్చేస్తాము, మీరు రండి మియాపూర్కి అంటే సరే అని చెప్పి మియాపూర్కి వచ్చినాం. 9 గంటలకల్లా ఉండాలని అన్నాడు. 9 o'clock అన్న బస్సు 9:45కి వచ్చింది.